బీహార్ ఎలక్షన్స్ ఒక్కసారిగా సీను మార్చేసినాయి అని చెప్పడంలో అతిశయోక్తి ఏం లేదు. ఏదో నెక్ టు నెక్ ఇట్లాంటి ఏమీ కాదు, ఏకదం విజయం అన్నటువంటిది సాధ్యమవుతుంది. తాజాగా బీహార్కి సంబంధించినటువంటి ఎన్నికల్లో లేటెస్ట్గా సిచ్యుయేషన్ చూసుకుంటే ఓ రకంగా అంటే ఇంతకుముందు 110, 120, 130 రేంజ్లో నుంచి ఇప్పుడు ఏకంగా 160కి పైగా స్థానాల విజయం సాధించేటటువంటి దిశగా ఎన్డీఏ ఊపు మీద కనబడుతోంది. 100 సీట్లకి పైగా సాధిస్తుంది అనుకున్నటువంటి మహాగఠబంధన్ 100 లోపుకి పరిమితం అవుతున్నటువంటి పరిస్థితి. ప్రశాంత్ కిషోర్ బీజేపీ ఓట్లు దెబ్బతీస్తాడనుకుంటే మహాగఠబంధన్కి ప్రశాంత్ కిషోర్ చిల్లు పెట్టినట్టు కనబడుతుంది. తను తన ఉనికైతే చాటుకున్నాడు. ఓవరాల్గా చూసుకుంటే తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలలో లేటెస్ట్గా మనం ఈ వీడియో చేస్తున్నటువంటి సందర్భానికి అందుతున్నటువంటి 165 స్థానాల్లో ఎన్డీఏ కూటమి ముందంజలో ఉంది.